కర్నూలు బస్సు ప్రమాదం ఘటనపైన సమగ్ర విచారణకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. బస్సు ప్రమాదంలో 19 మంది సజీవ దహనం కావడం పట్ల ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరి దుబాయ్ పర్యటనలో ఉన్నారు ఆయన. బస్సు ప్రమాదం గురించి తెలియగానే రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అధికారులతో ఆయన వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. మృతుల వివరాలు గుర్తించి కుటుంబాలకు తక్షణ సాయం అందించాలని ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైనటువంటి వైద్యం అందేలా చూడాలని, కర్నూలు బస్సు ప్రమాదానికి నిర్లక్ష్యం కారణమని తేలితే కఠిన చర్యలు తప్పవని చంద్రబాబు హెచ్చరించారు. అయితే ఈ ప్రమాదానికి గురైనటువంటి బస్సు రిజిస్ట్రేషన్, ఫిట్నెస్, పర్మిట్ వివరాలపైన పూర్తి నివేదిక ఇవ్వాలని కోరారు. ప్రజల భద్రతే ప్రభుత్వానికి ప్రాధాన్యత అని అంటూ మృతుల కుటుంబాలకు త్వరితగతిన ఆర్థిక సాయం అందిస్తామని ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అధికారులు ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ముఖ్యమంత్రికి ఆయన వివరించారు. ఇక private travels bus fitness, safety, permit తనిఖీలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. అన్ని జిల్లాల్లో బస్సుల్లో సాంకేతిక తనిఖీలు చేపట్టాలని రవాణా శాఖకు ఆదేశాలు ఇచ్చారు. నమస్తే.